ఆ తానమునకు దొరసాని
ఆ తానమనకు దొరసాని నాకు విడలేనమ్మా.
బాబావతిగా ఇయ్యాడు కల్లుమోగే దొరసాని నాకు సేతిగా నూలు పెగిమోగే
దొరసాని నాకు చేతిగా దాల పెళ్ళున మోజా.
బాబా బారణాలే పెట్టి దొరసాని నాకు బాటూపి సంబరాలే గట్టి
దొరసాని నాకు మాటో పేద మరాలే కట్టే.
వాకులు చూడసాల ముడసి దొరసాని నాకు మల్యాపు కొట్టున ముడసి
దొరసాని నాకు మల్లె పోత్వాలు గొప్పన ముడతే.
వాగను లాగా ఇట్టుగా నీటుగా తీసి దొరసాని నాకు వాటారే కాలు నీటుగా పెట్టి
దొరసాని నాకు మాటారే కాలు నీటుగా పెట్టే.
వాదరసాని నాకు విడలేనమ్మా ఆ తానమునకు దరసాని నాకు విడలేనమ్మా.
ఆ తానమనకు దొరసాని నాకు విడలేనమ్మా.
ఈ వాతానామరకో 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 వాదరసాని నాకు విడలేనమ్మా ఆ తానమునకు దరసాని నాకు విడలేనమ్మా
దొరసానియా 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 దొరసానియా. ఆ తానమనకు దొరసాని నాకు విడలేనమ్మా.
ఆ దానమునకు దరసాని నాకు విడలేనమ్మా.
ఆ తానమనకు దొరసాని నాకు విడలేనమ్మా.
వత్తి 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 వా శంభో శంకరం. తలారి ఒరేయ్ రాబడికి.
ఏమ్మా ఏకా ఆహా ఎకరానే కొండాలెక్కి మంతమ్మయ్యమ్మి నీ అమ్మ జాన
ఓ ఎక్కడనే కొండలకి ముళ్ళ మల్లె పూల మందమయ్యమ్మ మీ అమ్మ జాన మందమున్నామా.
ఓ వారే చిన్నదానా చీర బాగా కట్టినదా
బాగా కట్టినదానా కట్టినదానా.
నీ అమ్మ జాన తెగజారిపోతున్నదమ్మా.
మారే చిన్నదానా తీర బాగా కట్టినదానా తిరగానే పోతున్నదమ్మ మీ అమ్మ జాన తెగదారే పోతున్నదమ్మా.
తలారి ఏమైంది?
నిన్ను చూస్తా ఉంటే నువ్వక్కడుండి నేను ఇక్కడుంటే ప్రాణం విలవిలా,
నువ్వొక్కడుంటే నేను ఇక్కడుంటే ప్రాణం విలవిలా.
నువ్వక్కడుండి నేను ఇక్కడుంటే మౌనం గలగల.
నువ్వొక్కడుంటే నేను ఇక్కడుంటే మౌనం గలగల.
ఓ ఎందుకో ఏకాంత వేళ
ఎందుక ఏకాంత వేళ వందుకే రానీలా.
ఆకాశవాణిలా ఆ పాడింది కోయిలా.
ఓ నువ్వు కడుండి నేను కడుండే ప్రాణం విలవిలా. ఒకడుండి నేను కడుండే మౌనం కలకల.
ఏమిరా చెప్పరా, ఏమైంది?
నాగమ్మక్క, నిన్ను చూస్తా ఉంటే నిలువవే వాళ్ళు కనుల దాన, వయ్యారి హంస నడక దాన, నువ్వు కొలుకుత గలగల నడుస్తూ ఉంటే నిలువదే నా మనసు పొలలన, అది నీకేం తెలుసు?
ఒరేయ్
వాళ్ళ కనులదానా వయారి హంస నడకదానా, ఓ కుల్ల కుల్ల గల్ల గల్ల నడుస్తూ ఉంటే నిలవదు నా మనసు, కులలు నా మది నీకే తెలుసు.
మొగుడంటే రోజులేని దాన, నీకు నేను లేనా నిలువవే.
నడకదానా వయారి హంస నడకదానా, ఓ కుల్ల కుల్ల గల్ల గల్ల నడుస్తూ ఉంటే నిలవదు నా మనసు, కులలు నా మది నీకే తెలుసు.
నిన్ను చూస్తా ఉంటే
ఒరే నీకు వచ్చి రోగం ఏమి చెప్పితావరా నా కొడక? ఏమైందిరా? ఏమైంది?
అమ్మాయే సన్నగా, ఓ కాదు కాదేమో,
ఏమి నా కొడుకు
అబ్బాయే సన్నగా, అమ్మాయే లావుగా, మరి తప్పి కుర్రాళ్ళు మంచాన పడ్డారే.
ఊట ఉంతా
అమ్మాయే సన్నగా అబ్బాయే లావుగా మధ్య గుర్రాన మతాన పడ్డాడు.
ఆ నవ్వులు ఈ పువ్వులు కలిసొస్తాయేమి?
ఓ అమ్మాయే సన్నగా అబ్బాయే లావుగా మధ్య గుర్రాన మతాన పడ్డాడు.
ఏమరా నీకు వచ్చి రోగం ఏమిరా? ఏమైందిరా నీకు? ఏమొచ్చిందిరా నీకు? తలారి
నిన్ను
నన్ను
హైలో హైలేస హంసల కరినా బండి,
ఏ వైలా వైలేస్తాం తలకని నా బండే,
నిన్ను చూస్తా
ఓ నిన్ను చూస్తా ఉంటే నిలవలేదు నా మనసు,
చీర చూస్తుంటే నాకు సిగ్గుపడిపోతున్నాదమ్మా.
ఏ తెరచూస్తుంటే నేను సిగ్గుపడిపోతున్నానట.
నన్ను చూస్తుంటే నాది ప్రాణముండదమ్మా.
ఓ వైరా చూస్తుంటే నాకు రమ్మని పిలుస్తున్నాదట.
నువ్వు అవునన్నా కాదన్నా
ఓ నన్నా కాదన్నా ముద్దు పెట్టాలంటుంటే
పరాయి దాన్ని చూస్తే నాది ప్రాణముండ.
ఆ పారాయే దండు అది ప్రాణముండదట.
నా కొడక నీకేమో శని పుట్టింది నా కొడక నీకు. కాదురా, పిలిచి అర్ధ గంట అయింది నా కొడక నిన్ను.
అందమైన దానా చనమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నీ మురసిపోతే జానా. ఓహో అందమైన దానా చనమామ లాంటి దానా,
అందమైన దానా చిన్న మామలాంటి దానా,
నీ అందమంతా చూసి నే మురిసిపోతే జానా.
ఏ అందమంతా చూసి మరిచిపోతే
అందమైన దానా
అయిపోయిందా?
పొద్దుటూరిలోనా పట్టు పట్టు చీరలంగడి నాది, పట్టు చీరలన్నీ నీకే, నీ ఒంటికి చుట్టుకురావే.
ఆహా,
పట్టు టోరిలోన పట్టు చీరలంగడి నాది,
పట్టు దూరంలోన
పట్టు చీరలన్నీ నీకే, నీ ఒంటికి చుట్టుకురావే.
ఆ చీరలన్నీ నీవే అనే ఒంటికి చుట్టుకురావే.
కాదురా, నేను పిలిచని చెప్పైనా కొడకా నీ కొలకడము, నీ డాన్సులు, నీ వయ్యారము, నీ పాటలు.
కటకందమినా నీకు కమ్మలు చేయించిన, ఆ కమ్మలకు మెరుపులో నేనే పెట్టించిన, సోపులో నువ్వు పెట్టుకోరాదా సోపులో. ఏ మొలకై అమ్మినా నీకు ముక్కర చేయించిన, ఆ ముక్కరకు మెరుపులో నేనే పెట్టించిన, సోపులో నువ్వు పెట్టుకోరాదా
ఎవరు మూలకేరా? రాయిటరా?
సోపులో నువ్వు పెట్టుకోరాదా సోపులో.
వెళ్ళిపోదాం అదే జాలంపడే.
రాను పోను రాజంపేట ఉంది, వండుకోను ఒంటి మిట్ట ఉంది,
రానుపోను రోజంపేట ఉంది, వండుకోను వండి మిట్ట ఉంది.
వండుకోను పాత కడప ఉంది, వెళ్ళిపోదామా దేశాలంబడి, మనము వెళ్ళిపోదామా దేశాలంబడి.
ఓ మరి రెండో చెప్పుదాం అయ్యారి మామ, వెళ్ళిపోదాం అదే జాలంపడే.
ఏమ్మా
తలారి, ఏం చెప్పావురా నువ్వు? మీరింటి కొత్త సభలో కొల్లుదురా అని చెప్పావు. నేను మీ అప్ప దగ్గరికి వెళ్ళాను, కదిలిచ్చాను, మెదిలిచ్చాను. అయినా కదలలేదు, మెదలేదు. ఎంత లేపినా లేలేదు.
కొంచెం కూడా పొరవ కూడా ఖాళీగా మరి మరి పొరపాటు అయిపోయింది.
లేపుతావా? లేదు, లేదు. ఏమే
ఎంతమ్మా టైము?
ఏమో?
మూడు అవుతుంది.
అవును.
ఈ టైంలో ఒక ఆడ మనిషి వాళ్ళ మొగుని కాడి బియ్యి, అంటే ఒక ఆడ మనిషి ఒక మోని కాడి బియ్యి లేపితే లేదంటే ఆయన ఎంత మాత్రం మొగోడు అనేది అర్థమైపోతుంది.
ఓ ఓ దేనికే
ఏదన్నా కానీ మామూలుగా అంటానులే.
దేనికేంట?
ఏదన్నా కానీ మామూలుగా.
అలా కాదు, అక్కడ ఇద్దరు వేరు పోయింది, మీరిద్దరు అక్కడ ఏదో జరిగింది.
అవులే.
మీరెడ్డి అలా కూర్చోండి అంటే నాకేమో డౌట్గా ఉంది.
డౌట్.
నువ్వు లేపితే లేస్తే మళ్ళీ నీకు పూజ
మళ్ళా నాకేనా పూజ?
అంతే.
అంతేలే.
కానీ లేపు లేపు రెడ్డిని.
లేపలా? ఎవరినే? రెడ్డినే? నువ్వే చేయి పెట్టి లేపినావమ్మా?
ఎడమ చేయి.
ఆడనే పొరపాటు ఉండేది.
ఏమది?
ఎడం చేతికి ఏం పెట్టుకున్నావు చూడు, వాచ్ పెట్టుకున్నావు.
వాచ్లు ఉన్నాయి. ఓ గాజులు.
కుడి చేతికి ఏం వేసుకున్నావు? ఆడనే నీ దగ్గర ఉంది పొరపాటు, నా మీద పడినావే.
ఏమిరా ఏమది?
అరే ఎడం చేతికి మీ కదిలిస్తే కదులుతాడు రెడ్డి.
ఎలా?
ఎడం చేతికి ఏం పెట్టుకున్నావు? వాచ్, సౌండ్ లేదు.
ఓ
కుడి చేతికి ఏమైనా గాజులు ఉన్నాయి.
ఓ
కుడి చేయి అట్టవి కదిలిచ్చుంటే కుడి చేతులు కాదు గలగలంటే లెడ్డు లేచిపోయి ఊరు పరిగెత్తే ఎరుగో.
అలాంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు?
ఇంకెట్లా?
బాలుగా అలాంటి వాడు ఏ సప్పిడి లేకన్నా ఏమే గాజులున్నా లేడు, ముక్కులు ఏలబెట్టా లేడు, ఏమి చేసినా లేడు.
అవునా? మన ఇళ్ళల్లో కుదరదు. ఆ, లేడు, ఏం చేసినా లేడు.
మీరెడ్డి అలాంటి వాడు కాదు, చాలా పవర్ఫుల్.
అవులే.
ఏమే ఎలాగైనా లేస్తాడు.
లేస్తాడు.
నువ్వు లేపితే లేస్తాడు. తర్వాత విషయం అడుగుదాం.